Hi, hello, welcome to BRK Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Kasturi Usha గారు మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాలని మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఒకప్పుడు అమ్మాయిలు బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే భయపడేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు కూడా పంపించేవాళ్ళు కాదు. ఇప్పుడు అయితే అమ్మాయిలు బయటకు వెళ్ళి జాబ్ చేయడానికి రెడీగా ఉన్నారు, చదువుకుంటున్నారు, చేస్తున్నారు. మామూలుగా అమ్మాయిలు బయటకు వెళ్ళి జాబ్ చేయడం మంచిదంటారా, ఇంట్లో ఉండి ఇల్లుని చక్కబెట్టుకోవడం మంచిదంటారా మేడం?
రెండు మంచివే. ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే నువ్వు చెప్పినట్టు ఒకప్పుడు ఉద్యోగాలకి వెళ్ళేవాళ్ళు కాదంటే అవకాశాలు కూడా అన్ని ఉండేవి కాదు.
Okay madam.
And అవసరం కూడా లేదనుకునేవాళ్ళు. కారణం ఏంటంటే అడ్జస్ట్ అయ్యి బతికేవాళ్ళు. వచ్చిన సంపాదనలో ఎంత సంపాదిస్తే అంత హస్బెండ్, అందులోనే అడ్జస్ట్ అయ్యి బతికేవాళ్ళు.
ఓకే.
పిల్లలు కూడా అదే టైప్లో వాళ్ళు ఆ స్తోమతతోనే పెంచారు. కానీ ఇప్పుడు ఏమైంది, రాను రాను సౌకర్యాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆడపిల్లలు చదువుకోవడానికి ఎక్కువ మంది బయటకు వస్తున్నారు.
Yes madam.
చదువుకున్న తర్వాత ఏం చేస్తాము అని అనుకోవట్లేదు. ఒకప్పుడు అడిగేవాళ్ళు, ఏ చదువుకుంటానన్నా కూడా ఒక డైలాగ్ వచ్చేది, ఏం చేస్తావు చదువుకుని, ఉద్యోగాలు ఎలా చేయాలా, ఊళ్ళో వెళ్ళాలా అనేవాళ్ళు. ఊళ్ళో వెళ్ళటం ఏంటి మరి, సునీత విలియమ్స్ అంతరిక్షాన్ని ఏలింది ఇక కొన్నాళ్ళు.
అవును,
ఇప్పుడు దానికి ఆ సిచ్యువేషన్ పరిస్థితి ఏంటి కదా.
అంతే కదా మేడం.
అంతరిక్షంలో వెళ్ళి కూర్చుంది, అక్కడి నుంచి అందరికీ అన్ని విషెస్ చెప్పింది.
Yes yes ma'am.
పాపం వస్తుందో రాదో తెలియని సిచ్యువేషన్లో బిక్కుబిక్కుమంటూ నరమానవుడు వాళ్ళ క్రూ తప్పించి, వాళ్ళ టీం తప్పించి నరమానవుడు భూమి మీద అసలు అక్కడ భూమి లేకుండా అంతరిక్షంలో అన్నాళ్ళు ఉండి మళ్ళీ తను బ్యాక్ రాగలిగిందంటే ఒక మనోధైర్యం కదా. ఇది దేనివల్ల వస్తుందంటే చేసే ఉద్యోగం. ఇప్పుడు ఉద్యోగాలకి ఆడవాళ్ళు మెయిన్గా ఎందుకు వెళ్తున్నారంటే ఫ్యామిలీ సపోర్ట్ కోసం వెళ్తారు. ఇప్పుడు చాలీ చాలని జీతాలు, పెరిగే ఖర్చులు, నో డౌట్ ఖర్చులు పెరిగినంత జీతాలు పెరగట్లేదు.
Yes ma'am.
మీ మేనేజ్మెంట్ వాళ్ళు తిడతారేమో నన్ను,
<laughs> అట్లేం లేదు madam.
అంతే కదా. నో నో, ఇక్కడ కాదు, ఎవ్రీ ప్లేస్ సేమ్ సిచ్యువేషన్. ఇప్పుడు జీతాలు, ఇప్పుడు బయట సరుకులు ప్రతి నెల పెరుగుతున్నాయి, బయట ఖర్చులు ప్రతి నెల పెరుగుతున్నాయి, జీతం అంతంత పెరగట్లేదు కదా.
Yes ma'am.
సో దాన్ని మీట్ అవ్వాలన్నా ఇప్పుడు స్కూల్ ఫీజులు ఇవన్నీ, వాళ్ళు పిల్లల అవసరాలు, కొన్ని సౌకర్యాలు, అండ్ అయ్యో మేము కష్టపడ్డాము పిల్లలు అన్న దీంట్లో ఖర్చు పెట్టడానికి వాళ్ళిద్దరూ సంపాదించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
Okay,
అయితే ఆడవాళ్ళ ఉద్యోగానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని ఆలోచించే ముందు భార్య కూడా ఉద్యోగానికి వెళ్తే భర్త ఎంత బాధ్యత తీసుకోవాలి సమానంగా అన్నది పెద్ద క్వశ్చన్ Mark ఇక్కడ.
fine. Yes madam.
ఎంతమంది తీసుకుంటున్నారు అని. ఓకే, నో డౌట్, ఒక తరం తర్వాత ఇప్పుడు నేను చాలా మందిని చూస్తున్నాను, అబ్బాయిలు చాలా మంచివాళ్ళు, నిజంగా మంచి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఈక్వల్గా ఆడపని మగ పని అని ఆలోచించట్లేదు. ఇది ఆడవాళ్ళే చేయాలి, ఇది మగవాళ్ళే చేయాలి అని ఆలోచించట్లే.
Yes ma'am.
ఏ పనైనా హ్యాపీగా చేసేసి షేర్ చేసుకుంటున్నారు. It's well and good. అలా చేసుకోవడానికి ఉద్యోగం ఆడవాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
Yes
కానీ అలా సపోర్టివ్గా లేకపోతే ఇంట్లో అది మాత్రం నరకమే అమ్మాయికి.
yes madam.
అలాంటి సపోర్ట్ ఇంట్లోంచి లేకపోతే, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళైనా అర్థం చేసుకోవాలి.
Yes madam.
ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళింది, చదువుకుంది, ఉద్యోగానికి వెళ్ళింది, బ్యాగ్ తగిలించుకుంది, ఉద్యోగానికి వెళ్ళింది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత రెస్పాన్సిబిలిటీ ఏంటి?
Yes madam.
ఆ బాధ్యతను కూడా సమానంగా తీసుకోవాలి. అది ఇంట్లో భర్త కానీ, ఇంట్లో ఉన్నవాళ్ళు కానీ, పిల్లలు కానీ అందరూ అర్థం చేసుకుంటే ఈ ఉద్యోగం పెద్ద కష్టమేమి ఉండదు.
బాగుంటుంది. ఓకే మేడం. అంటే మామూలుగా ఇంట్లో సపోర్ట్ ఉంటే బయటకు వెళ్ళి జాబ్ చేయొచ్చు అంటారు.
చెయ్యొచ్చు, తప్పేం లేదు, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇంకొకటి కూడా నేను చెప్తాను, ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడు ఎలాంటి టర్నింగ్ తీసుకుంటుందో తెలియదు జీవితం అన్నది.
తెలీదు. Yes madam. Yes madam.
అది మంచి అవ్వచ్చు, చెడవచ్చు.
Yes madam.
అలాంటప్పుడు తను తానుగా తనని తాను కాపాడుకుంటూ తన మీద ఆధారపడిన వాళ్ళకు కూడా నేను అన్నం పెట్టగలను అన్న ధైర్యము, నమ్మకము, బాధ్యత ఈ మూడు ఉంటే ఉన్నాయనుకోండి, అప్పుడు తను ఉద్యోగం చేసి తనకు ఉపయోగిస్తుంది కదా.
Yes madam. Okay.
అలా ఎంతమంది లేడీస్ ఉన్నారు తెలుసా ఈరోజు సొసైటీలో.
Yes madam.
మనం అనుకుంటాం చాలామంది అందరు ఉద్యోగాలకు వస్తారు, ఏముంది బోర్డని. చాలామంది మీకు విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇప్పుడు ఒక ఏంటి ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏమైంది మేకప్ కిట్ చీరలు కొనుక్కోవడానికి సరిపోతాయి డబ్బులు అనుకుంటారు అని అంటారు.
అని అంటారు. Yes madam.
కానీ మరి ఇంటి బాధ్యత ఇస్తుందని వాళ్ళకి చాలామంది అంటే ఈ మాట అనే వాళ్ళకి అది అర్థం కాదు.
Yes madam. Yes madam.
ఈ థాట్ ఉన్న వాళ్ళకి అది అర్థం కావట్లేదు. ఇంట్లో సపోర్టివ్గా ఉందని Agree, ఇంట్లో సపోర్ట్కి డబ్బులు, నా జీతం, నా ఉద్యోగం, నా ఇష్టం అని ఖర్చు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు, అది కూడా ఉన్నారు.
Yes madam. ఉన్నారు. కానీ ఇలా కూడా ఉన్నారు.
కానీ చాలా తక్కువ ఉన్నారు, చాలా తక్కువ ఉన్నారు.
Yes madam.
బాధ్యత లేకుండా వదిలేసిన ఎన్ని కుటుంబాలు, మొగుడు వదిలేసిన ఎన్నో కుటుంబాలు, ఏదైనా కారణం అవ్వచ్చు.
Yes madam. అవును. Yes madam.
మరి ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆడవాళ్ళని నేనే చూశాను స్వయంగా మా చుట్టుపక్కల వాళ్ళని.
ఎస్. అవును మేడం.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును మేడం. ఇలా అన్నప్పుడు అలా బాధ అనిపిస్తుంది.
రెండు ఉన్నాయి, బాధ వేస్తుంది.
Yes madam.
ఇప్పుడు మరి వ్యసనాలకి మా బానిస అయిపోయిన మొగుడు ఇల్లు పట్టించుకొని ఇంట్లో ఆ స్త్రీ ఎంత ఒక బాధపడి ఉంటుంది, అది కూడా ఆలోచించాలి కదా.
ఎస్, అది ఆలోచించారు. అవును మేడం.
అది చదువుకుంది కాబట్టి ఉద్యోగానికి వెళ్తుంది కాబట్టి ఇక్కడ సర్వైవ్ అయ్యాలి. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఆ పిల్లల గతి ఏంటి?
ఎస్ మేడం. అవును మేడం.
వాళ్ళు ఎలా తయారవుతారు?
Yes madam. ఎప్పుడు ఏం జరగచ్చో అనే దాని మీద స్త్రీలు అయితే కంపల్సరీ.
ఎస్, వాళ్ళు ఉద్యోగం చేయడంలో తప్పలేదు, కాకపోతే ఇంటి బాధ్యతను మాత్రం పంచుకోవటంలో రెడీగా ఉండాలి.
అవును.
అండ్ ఇంకోటి ఇప్పుడు ప్రెజెంట్ కొంచెం అంటే ఒక not full percent, కొంత ఒక చిన్న పర్సంటేజ్ ఎక్కడవుతుందంటే ఈ ఉద్యోగంలో వెళ్ళిన తర్వాత ఎవరు ఎటు పోతున్నారో, ఎవరి మనసు ఎటు వెళ్ళిపోతుందో అన్న ఒక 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 భయం కాదు, అది ఒక ఇది నడుస్తుంది, ఒక సాంప్రదాయంలాగా నడిచిపోతుంది అది.
Yes madam. ఒక భయం అయితే ఉంది మేడం, నడుస్తుంటది. ఎస్ మేడం. అవును మేడం. అవును.
అంటే అది వాళ్ళకి బాధ్యత లేదు కాబట్టి అలా నడుస్తుంది,
ఎస్, బాధ్యత ఉన్న వాళ్ళైతే అలా చేయరు.
అలా నడవదు. ఇప్పుడు ఒక మనిషి కట్టుబాట్లు అంటారు, ఒక మనిషికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి.
Yes madam.
పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, మనం చాలా కేసులు చూసాం రీసెంట్గా కదా.
Yes madam. Yes madam.
అది ఉద్యోగం చేసేవాళ్ళు చేయొచ్చు, చేయని వాళ్ళు కూడా చేయొచ్చు.
చేయొచ్చు, చేయాలి అనుకుంటే ఎవరైనా చేయొచ్చు madam.
ఎస్, ఆ కట్టుబాట్లకి లొంగి ఉండాల్సిందే. ఇప్పుడు మనిషి అన్నాక సంఘజీవి అంటే మనిషికి ప్రాథమిక హక్కులు చాలా ఉన్నాయి, కానీ అవి ఎంతవరకు ఉన్నాయి? పక్క వాడిని డిస్టర్బ్ చేయనంత వరకు కదా.
Yes madam.
మేడం.
ఆ ప్రాథమిక హక్కు పక్కవాడిని డిస్టర్బ్ చేయనంత వరకే నువ్వు ఆ అడ్జస్ట్మెంట్ ఇది ఎక్కడ నేర్చుకుంటున్నారు పిల్లలు?
అవును.
పిల్లల వయసు నుంచి క్లాస్ రూమ్ బెంచ్లో కూర్చున్నప్పటి నుంచి నేర్చుకుంటారు.
అవును.
మరి అది కంటిన్యూ అయినప్పుడు లైఫ్లో విచ్చలవిడితనం అంటారు దాన్ని కదా.
అవును. అవును మేడం.
కదా, విచ్చలవిడితనం అంటారు. నా ఇష్టం నా కాలని రోడ్డు మీద రాళ్ళన్నీ కొట్టుకుపోతే మొహం పగులుతుందో, నా కాలు విరిగిపోతుందో, గోరు లేచిపోతుందో అన్న జ్ఞానం మనిషికి ఉండాలి కదా.
అవును. ఉండాలి. Yes madam.
అది ఆడైనా మొగైనా కూడా. సో ఈ బాధ్యత లేదు, ఈ కట్టుబాట్లకు లొంగి ఉండటం లేదు అంటే అది జస్ట్ ఒక వ్యామోహం, ఆకర్షణ, కనిపించిన డ్రెస్సుల్లో కొనుక్కుని వేసుకోవడం కాదు కదా పార్ట్నర్ని మార్చడం అంటే.
అవును. కాదు. కాదు మేడం.
అంటే ఒక రీజన్ ఉంటే నేను ఆడపిల్లల్ని పడి ఉండండి, మీరు వాడు కొట్టినా చంపినా అక్కడే ఉండండి అని నేను చెప్పను.
Okay.
Leave them, you be safe. Parents కూడా నేను నచ్చ చెప్పి నచ్చ చెప్పి ఒక కూపంలో ఉంచకండి ఆడపిల్లల్ని, సేఫ్గా మీ దగ్గర ఉంచుకోండి.
ఎస్.
డెడ్ బాడీని తీసుకురావద్దు, మనిషిని తెచ్చుకోండి, సేఫ్గా ఉంచుకోవడానికి మీ ఇంట్లో తెచ్చుకోండి, అది బాధ్యత.
మనిషిని తెచ్చుకోవాలి. Yes madam. అమ్మాయిని కూడా అర్థం చేసుకోవాలి. తను ఎలా చెప్తుంది.
ఎస్ ఎస్ వాళ్ళకున్న సమస్యను అర్థం చేసుకోండి.
ఎస్. చేసుకోవాలి. Yes
comments చేయడం చాలా తేలిక. ఇప్పుడు ఇది కట్టుబాటు లేని వాళ్ళు ఎప్పుడైనా ఇప్పుడు నో డౌట్ 8 గంటలు ఒక ఆర్గనైజేషన్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇంట్లో కన్నా ఎక్కువ టైం మెలకుతో ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళతోటి మింగిల్ అవుతున్నాం కదా.
yes madam.
Mingle అయినప్పుడు కొన్ని హద్దులు ప్రతి వాళ్ళకి ఉంటాయి, అది ఆడవని మొగవని.
Yes madam.
అది Cross చేసినప్పుడు లేనిపోని సమస్యలే కదా వస్తాయి
Yes madam. అవును మేడం.
కదా.
ఓకే. మన లిమిట్స్‌లో మనం ఉండి మనం బయటికెళ్ళి జాబ్ చేసుకున్న ఎటువంటి ప్రాబ్లమ్స్ గానీ, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ గానీ ఉండవు మేడం.
లేదు ఉండవు, ఎటువంటి పరిస్థితులు ఉండవు. అందులో ఇంటి బాధ్యత పంచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం పనంతా చేసుకోవాలి, మళ్ళీ తనే మొన్నాడు పొద్దున అన్నీ చేసుకోవాలంటే అది చాలా కష్టమైపోతుంది.
మళ్ళీ అవును. కష్టమవుతుంది.
ఎందుకంటే ఆడవాళ్ళు నో డౌట్ అది ఒక గాడ్ గిఫ్టెడ్ ఇదేంటంటే వాళ్ళకున్న స్టామినా, వాళ్ళు ఎన్నైనా మేనేజ్ చేయగలరు.
అవును. చేయగలుగుతారు. Yes madam.
కానీ దానికి ఒక లిమిటేషన్ ఉంటుంది కదా.
అవును మేడం. వాళ్ళకి కూడా చిరాకొస్తది, సహనం
సహనం కోల్పోయే వరకు చేస్తే ఎవరికైనా కష్టంగా అనిపిస్తుంది.
అవును madam. Okay. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. Thank you madam.